JAGTIAL పట్టణంలో గీతా విద్యాలయం గ్రౌండ్ లో JAGTIAL జిల్లా గంగపుత్ర భీష్మ క్రికెట్ టోర్నమెంట్ లో MLA డాక్టర్ సంజయ్ కుమార్ ప్రారంభించారు. క్రీడల వల్ల మానసిక ఉల్లాసం, ఐకమత్యం, స్నేహభావాన్ని పెంపొందిస్తాయని, గెలుపోటములు సహజమని ప్రతి ఒక్కరూ క్రీడల్లో పాల్గొనాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ MUNICIPAL CHAIRMAN అడవాల జ్యోతి లక్ష్మణ్, నాయకులు అరవింద్, ఆరుమల్ల పవన్, జుంబర్తి రాజ్ కుమార్, తిరుపతి వద్ది రామ్మోహన్ రావు, కొలగాని సత్యం, రాజేశం, నాచుపల్లి రెడ్డి, ప్రశాంతరావు, ప్రవీణ్, రవివర్మ, రాకేష్, గంగపుత్ర సంఘం నాయకులు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
MLA గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా తాజా మాజీ MUNICIPAL చైర్పర్సన్ జ్యోతి లక్ష్మణ్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా వార్డు కౌన్సిలర్ రాజ్ కుమార్ గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. స్టేజ్ను అలంకరించాల్సిందిగా కోరుతున్నాం.
ఫస్ట్ అక్కడనా పరిచయం?
జిల్లా అధ్యక్షుడు రాకేష్ గారు.
అట్లా కాదు, ఇటు సైడ్ ఫేస్ చేయాలి.
గౌరవ ఎనిమిదో వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. బోయినపల్లి ప్రశాంతరావు గారు, బోయినపల్లి ప్రశాంతరావు గారిని వేదిక అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. మాజీ MUNICIPAL చైర్పర్సన్ జ్యోతి లక్ష్మణ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ఈ యొక్క భీష్మ క్రికెట్ ట్రోఫీ అనేది రాష్ట్రంలో తొలిసారిగా జగిత్యాలలో స్టార్ట్ చేయడం జరిగింది. స్టార్ట్ చేసిన తర్వాత మనకు JAGTIAL జిల్లాలో మండల్కి ఒక టీం వైజ్గా తీసుకున్నాం. 16 టీమ్స్ అయినాయి. ఇదే విధంగా ఉమ్మడి జిల్లా, ఇదే విధంగా రాష్ట్ర స్థాయి టోర్నమెంట్లు కూడా చేసే ఆలోచనలో ఉన్నాం. ఈ యొక్క టోర్నమెంట్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
దానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన గంగపుత్ర జాతిలో చాలా మంది క్రీడాకారులు ఉన్నారు, వాళ్ళని బయటకు తీయాలా. ఇది ఒకటి, ఈ క్రికెట్ ఒకటే కాదు, మన వాళ్ళు ఈదగలుగుతారు, ఈతల పోటీలు, అట్లా చాలా క్రీడకు సంబంధించిన అన్ని వర్గాల నుంచి మనోళ్ళు ముందుకు తీసుకొచ్చి మంచి భవిష్యత్తు ఇవ్వాలి, ఐడెంటిఫై చేయాలి, అందరినీ యూనిటీ తీసుకురావాలని ఈ ట్రోఫీని నిర్వహించడం జరిగింది. కాబట్టి అందరికీ ధన్యవాదాలు. దీన్ని అందరూ యూటిలైజ్ చేసుకొని దీన్ని సక్సెస్ఫుల్ గా మీరు మీలో ఉన్న టాలెంట్ బయటకు తీసుకురావాలని కోరుకుంటున్నాను. జై గంగపుత్ర.
ఖచ్చితంగా మానసికంగా అందరూ దృఢంగా ఉండడానికి మాత్రమే ఫస్ట్ చూస్ చేసుకుంటారు. ఖచ్చితంగా ట్రోఫీ గెలవడంతో పాటు మన సంతోషాన్ని వ్యక్తం చేయడానికి, మన బాధల్ని మర్చిపోవడానికి ఇది ముందుంటుంది. కాబట్టి మరి ప్రతి ఒక్కరు కూడా క్రీడని ఎంచుకోవాలి. ఈ రోజుల్లో చాలా మంది క్రీడల్ని మర్చిపోయి ఇంట్లో ఫోన్లలో ఎంత పెద్ద పిల్లలైనా సరే 25 ఏళ్ళు 30 ఏళ్ళైనా కానీ ఈ ఫ్రీ ఫైర్ ఆడడం, పబ్జి ఆడడం చాలా మందికి అలవాటు అయిపోయింది. తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారు, ఎంత నరకయాతన వేధిస్తున్నారు అనేది ప్లీజ్ దయచేసి అందరి ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. నేను ఒక పేరెంట్ ని చూశాను, ఆయన ఐఏఎస్ ఆఫీసర్, వాళ్ళ అబ్బాయి ఒక దాదాపు 25 సంవత్సరాలు ఉంటాడు. ఆ అబ్బాయి పబ్జిలో లీనమైపోయిండు. సో ఐఏఎస్ ఆఫీసర్ అయ్యిండు, ఆయన ఎంత బాధపడుతుండు అనేది ఆ ఒక తల్లిగా మాకు కూడా తెలుస్తుంది, పేరెంట్ గా మాకు అర్థమవుతుంది. కాబట్టి దయచేసి పిల్లలందరూ ఒక చెడు వ్యసనాల్ని వదిలేసి ఇలాంటి ఒక మంచి మనం హ్యాబిట్ చేసుకుంటే జీవితంలో ఏదైనా సాధించగలుగుతామనే నమ్మకం మనందరికీ కలుగుతుంది. కాబట్టి మరి JAGTIAL పట్టణానికి, జిల్లాకి మీరందరూ మంచి పేరు తీసుకురావాలి. అట్లాగే గంగపుత్రులు అంటేనే ప్రతి ఒక్కరిని ఇప్పుడు ఏదైనా కానీ ఎవరికి హాని కలగకుండా ఫస్ట్ మీరందరూ ముందుంటారు. కాబట్టి మరి అంతే ఉత్సాహంతో ఈ గేమ్స్ లో కూడా మంచిగా పాల్గొని మీరు ముందుకెళ్ళి ట్రోఫీ కంపల్సరీ సాధించాలి. దాంతో పాటు మీరందరూ రానున్న రోజుల్లో మంచిగా ముందుకెళ్ళాలని చెప్పేసి ఎవరు కూడా చెడు వ్యసనాలకు వెళ్లకుండా అందరూ ముందుండాలి. తల్లిదండ్రుల పేరు అనేది ఫస్ట్ నిలబెట్టాలి. తర్వాత కన్న ఈ తల్లిని కాకుండా ఈ పెంచిన గడ్డ మీద కూడా మనందరం సంతోషంగా ఉండాలి. అట్లాగే మాకు కూడా మంచి పేరు వస్తుంది మన జగిత్యాలకి ట్రోఫీ వస్తే. అట్లాగే గంగపుత్రులు కూడా ప్రతి దాంట్లో ముందుంటారు, లైఫ్ సేవ్ చేయడంలో ఫస్ట్ ముందుంటారు. కాబట్టి దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచ వ్యాప్తంగా గంగపుత్రులు లైఫ్ సేవ్ చేయడంలో ఫస్ట్ ఉంటారు. కాబట్టి అట్లాగే దీనికి కూడా మీరందరూ మంచిగా ఉండాలి, ఇంకా ముందుకెళ్ళి ఇంకా ఎన్నో సాధించాలని చెప్పేసి మరింత గొప్ప కార్యక్రమంలో నన్ను పాల్గొని చేయడానికి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఆధ్వర్యంలో సోదరులు తిరుపతి గారు, పార్వతి గారు, రాజ్ కుమార్, పవన్, మిగతా వారి మిత్ర బృందం ఏర్పాటు చేసిన క్రికెట్ టోర్నమెంట్కు మమ్మల్ని ఆహ్వానించినందుకు వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, వేదిక పైన ఉన్న సోదరి తాజా మాజీ MUNICIPAL చైర్పర్సన్ శ్రీమతి జ్యోతి గారికి, తాజా మాజీ కౌన్సిలర్ రాజ్ కుమార్ గారికి, రాము గారికి అదే తెలియజేస్తాను. చాలా సంతోషం, మంచి కార్యక్రమం మొదలు పెట్టుకున్నారు. వాస్తవానికి ఏప్రిల్ ఎండింగ్లో ఈ టైంకి ఎండ బ్రహ్మాండంగా వస్తుంది, కానీ ఇలా మంచి కార్యక్రమం కాబట్టి చాలా మంచి కొద్దిగా మబ్బులలో కూడా ఉన్నారు. సూర్యుడు కూడా జాక్కున్నాడు మీకు భయపడి.
సో ఈనాడు ఇక్కడ ఈ క్రికెట్ టోర్నమెంట్ ఏదైతే ఏర్పాటు చేసి నన్ను ఆహ్వానించారు, చాలా సంతోషం. చాలా కార్యక్రమాలు ఉన్నా కానీ పొద్దున్నే ఇది అటెండ్ చేసి పోవాలని చెప్పొచ్చు. క్రీడలు అంటే నాకు బాగా ఇష్టం. చిన్నప్పటి నుంచి కూడా బాగా ఆడేవాడిని, అవన్నీ తిరిగేవాడిని. ఈ మధ్య కాలంలో చెప్పుడు ఎక్కువవుతుంది, చేసుడు తక్కువ అవుతుంది. యోగా ఇట్లాంటి వాటి విషయంలో పోయినప్పుడు మాత్రం ఊకదంపుడు ఉపన్యాసాలు కొడుతున్నాం. సౌండ్ బాడీ ఇలా సౌండ్ మైండ్, ఆరోగ్యంగా ఉండాలి, క్రీడలు బాగుండాలి, యోగా చేయండి, నడుము అన్నీ చెప్తున్నాం. కానీ ఈ 4-5 ఏళ్ళు అయింది రాజకీయాల్లో వాడి నడిచేది లేదు, యోగా చేసేది లేదు, డీలా పడిపోతున్నాం. మరి అది జరగకూడదు. ఎందుకంటే ప్రతి వాళ్ళకు కూడా సమయం ఒక్కతే ఉంటుంది కదా, 24 గంటలు. మామూలుగా చదువుకున్న వాళ్ళకి కావచ్చు, పెద్ద అధికారులకు కావచ్చు, సామాన్య రాజకీయ జీవితంలో ఉన్న కింది స్థాయి వాళ్ళకి కావచ్చు, ప్రధానమంత్రి రాష్ట్రపతి కావచ్చు. కానీ ఆ 24 గంటలలోనే మన ఆరోగ్యం కోసం ఖచ్చితంగా కొంత సమయాన్ని కేటాయించాలి. నేను సరిగ్గా కేటాయిస్తలేనందుకు కొంత చింతిస్తున్నా కూడా. ఇప్పటికైనా ఏ రోజుకి ఆ రోజు అనుకుంటా, రేపటికైనా మొదలు పెట్టాలి, లేకపోతే ఇప్పుడు పొద్దుగాల కాబట్టి సాయంత్రంకల్లా మొదలు పెట్టాలి, ఏదో ఒక పని పడుతుంది పోదు. అలా జరగదు. అట్లీస్ట్ అందరూ కూడా దాంట్లో ఉండాలి. ఇక క్రికెట్ అనగానే ఒకరు బాల్ పట్టుకుని వస్తారు, ఒకరు బ్యాట్ పట్టుకుని వస్తారు. బాల్ బ్యాటే కాదు, దానికి ఫిట్నెస్ కూడా ఉండాలి. ఆ ఫిట్నెస్ ఉండాలంటే ప్రతిరోజు కూడా కొంత వ్యాయామం, రన్నింగ్ అవన్నీ చేసినప్పుడే మళ్ళీ ఆటలు రాణించగలుగుతాం. కరెక్ట్ టైంకి వచ్చి బాల్ వేసి వస్తుంది, బాల్ వస్తుంది అంటే అది కలిసేది కాదు. మరి దాంతో పాటుగా ఈ క్రీడల వల్ల మనందరూ తెలుసు, ఇవాళ జిల్లా వ్యాప్తంగా క్రీడల పోటీలు ఏర్పాటు చేశారు. అంటే దాని ఉద్దేశం ఏంది? ఈ జిల్లా వ్యాప్తంగా ఉన్న మన గంగాపుత్ర యువత ఈ ఆటల్లో పాల్గొనడం, పాల్గొన్న సందర్భంలో మీ లోపల ఒక మంచి స్నేహభావం ఏర్పాటు కావడం, ఒకరికొకరికి మంచి పరిచయాలు ఏర్పడడం, ఇవన్నీ జరుగుతాయనే ఆలోచనతోటి ఆర్గనైజర్స్ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి క్రీడలు ఆడినా కానీ కారణం ఏంది? ప్రపంచవ్యాప్తంగా మన దేశాలు వివిధ దేశాల నుంచి క్రీడాకారులు పోతారు. అక్కడ మన సంస్కృతి కావచ్చు, మన భాషలు కావచ్చు, ఒకరి ఒకరికి ఎక్స్చేంజ్ అవుతాయి, ఒక స్నేహభావం పెరుగుతుంది. మన వాళ్ళు అక్కడ పోయినప్పుడు అన్ని దేశాల వాళ్ళు కలిసి ఉంటారు. సో ఒక దేశానికే ప్రాతినిధ్యం వహించినట్టు. అట్లా మీరు ఇప్పుడు ఏ ఊరికి వెళ్తే ఆ ఊరికే ప్రాతినిధ్యం వహించినట్టు. ఆ రకంగా మీ లోపల కూడా ఒక మంచి స్నేహభావం కూడా పెరగాలనే ఆలోచనతోటి, యూనిటీ ఉండాలనే ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని చేసి చాలా సంతోషం. ఈ క్రీడల్లో మీరు అందరూ కూడా మంచిగా పాల్గొని గెలుపోవటం అనేది సహజం. పార్టిసిపేషన్ అనేది మోర్ ఇంపార్టెంట్. మనం పాల్గొనడం అనేది చాలా ప్రాధాన్యత. గెలవాలని అందరూ ఆకాంక్షిస్తాం కాబట్టి గెలుపు కోసం ప్రయత్నం చేయండి, కానీ పార్టిసిపేషన్ is more important. పాల్గొనడానికి వచ్చిన క్రీడాకారులందరికీ కూడా పేరు పేరున నా అభినందనలు, శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. Thank you.
11 11 numbers. Praveen గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. రవివర్మ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
సార్ ఇక్కడ.
నీకంటే ముందే మేము
సార్ ఇక్కడ. Okay sir.
అదేవిధంగా తెలిసిందిగా కోరుతున్నా. రమణ ముందర.
టీము ముఖ్యం కాదు.
Rakesh, bat ball sir bat.
మీరే
ఒక్క నిమిషం.
అంత దూరంకి వెళ్తారా?
Claps, అందరు claps. Captain, both captain.
Ball ball brother.
లేదు, లచ్చనతో.
లచ్చనయ్యా, లచ్చనయ్య, లచ్చనయ్య, కరెక్ట్.
ఇంకా.
ఆ.